హాయ్ అండి, ఈరోజు మార్నింగ్ లేవగానే బయట తుడుస్తుంటే మా ఇంటి పక్కన ఈ చిన్న చిన్న puttakokku కనిపించింది. కొంచెమైనా కూర అవుద్ది కదా అని తీసాను అనమాట. చూడండి ఎంత బాగున్నాయో కదా, చిన్న చిన్న మొగ్గల్లాగా. అంటే ఇంకా వేయట్లేదు, చాలా పెద్దవేం కాదు, చిన్న చిన్నవి. ఇవి న్యాచురల్గా దొరుకుతాయి కదండి, చాలా టేస్ట్గా ఉంటాయి కదా. అందుకనేసి మనం బయట కొనే mashroom కంటే ఇవి వండుకొని తింటే చాలా అంటే చాలా హెల్త్, అదే హెల్తీ బెనిఫిట్స్ ఉంటాయి కదా. ఇవి చూడడానికి చాలా తక్కువగా ఉన్నాయి కానీ కూర వండితే ఎక్కువే అయిందండి, ఎందుకంటే కొంచెం పెద్దగా ఉన్నాయి కదా, అందువల్ల. మీకు కూడా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి వర్షాకాలంలో ఎక్కువగా అంటే ఉరుములు గట్రా అయ్యే ప్లేసులు అంటే గట్రా ఉంటాయి కదా, అంటే వర్షాకాలంలో దొరుకుతాయండి.